హలో స్నేహితులు, ఆంగ్లంలో ఫింగర్ మిల్లెట్ అని పిలువబడే ఆంధ్రప్రదేశ్లో మన రోజువారీ ఆహారంలో భాగమైన రాగి ప్రపంచవ్యాప్తంగా సూపర్ ఫుడ్గా గుర్తింపు పొందుతోందని మీకు తెలుసా? ఈరోజు మనం ఈ దేశీయ ధాన్యపు మొత్తం కథను నేర్చుకుంటాము, దాని ఉపయోగాలు, ప్రయోజనాలు మరియు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు. రాగి కేవలం ఒక రకంగా కానీ అనేక రూపాల్లో తినబడదు. దీని సర్వసాధారణమైన ఉపయోగం రాగి పిండి. దీని నుండి రోటి, దోశ, ఇడ్లీ లేదా పోషకమైన గంజి ఉదయాన్నే తయారు చేస్తారు. ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటకలలో ఆరోగ్యం మరియు రుచి యొక్క గొప్ప కలయిక ఇది. రాగి సంగటి లేదా రాగి ముడ్డేగా ఎక్కువగా ఇష్టపడతారు. ఒక ఆసక్తికరమైన వాస్తవం, దీనికి వేలు మిల్లెట్ అనే పేరు వచ్చింది, ఎందుకంటే దాని ధాన్యాలు వేళ్ల వలె కలిసి క్లస్టర్ చేయబడతాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రపంచంలోనే అత్యంత బలమైన ధాన్యాలలో రాగి ఒకటి. సరిగ్గా నిల్వ చేస్తే అది యాభై సంవత్సరాలు క్షీణించదు. దీని పిండిని లడ్డూస్ లేదా హల్వా వంటి తీపి పదార్థాలను తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తారు. రాగి సూపర్ ఫుడ్గా పరిగణించబడుతుంది మరియు కొన్ని చాలా పెద్ద ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది గ్లూటెన్ లేని మరియు అమైనో ఆమ్లాలు, ఫైబర్ మరియు ఇనుము పుష్కలంగా కలిగి ఉంటుంది. ఇవి శరీరానికి బలం మరియు శక్తిని ఇస్తాయి. ఇది తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ను కలిగి ఉంది. ఇది డయాబెటిస్ రోగులకు గొప్ప ఎంపికగా చేస్తుంది. ఒక ప్రత్యేకమైన విషయం మీకు తెలుసా? రాగి కాల్షియం యొక్క అంత పవర్ హౌస్. వంద గ్రాముల రాగిలో గోధుమ మరియు బియ్యం కంటే సుమారు పది రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది. ఇది పెరుగుతున్న పిల్లలు, మహిళలు మరియు వృద్ధుల ఎముకలకు ఆశీర్వాదం తప్ప ఏమీ కాదు. ఇది సహజ ఇనుము యొక్క చాలా మంచి వనరు. ఇది రక్తహీనతను తగ్గించడంలో సహాయపడుతుంది. కాని స్నేహితులరా, రాగి తినేటప్పుడు కొన్ని విషయాలను దృష్టిలో ఉంచుకోవడం చాలా ముఖ్యం. అధిక ఫైబర్ కంటెంట్ కారణంగా కొంతమందికి అకస్మాత్తుగా మీ ఆహారంలో చేర్చుకుంటే ప్రారంభంలో గ్యాస్ లేదా అజీర్ణం అనిపించవచ్చు. శీతాకాలంలో దీని వినియోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి దాని ప్రభావం చల్లగా ఉంటుంది. కాబట్టి చల్లని విషయంలో వేడి గంజి లేదా సూప్ రూపంలో తీసుకోవడం మంచిది. ముఖ్యమైన సమాచారం, రాగిలో గోయిట్రోజెన్స్ అని పిలువబడే సహజ పదార్థాలు ఉన్నాయి. ఇది మితంగా ఎటువంటి హాని కలిగించినప్పటికీ థైరాయిడ్ సమస్యలు ఉన్నవారు దీనిని ఎక్కువగా మరియు క్రమం తప్పకుండా తీసుకునే ముందు వైద్యుడిని సంప్రదించాలి. కాబట్టి స్నేహితులు, రాగి చాలా పోషకమైన మరియు ప్రయోజనకరమైన ధాన్యము. మనం మన ప్లేట్కు తిరిగి తీసుకురావాలి. ఇది అన్ని వయస్సుల ప్రజలకు ఆరోగ్యనిధి. ఈ సమాచారం మీకు నచ్చితే అప్పుడు లైక్ చేసి తదుపరి వీడియో ఎంచం చేయాలో కామెంట్స్లో చెప్పండి.